నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. నిర్మల్ జిల్లా ముధోల్ మండలంలోని తరోడా, అష్టరువి గ్రామాల్లో ఉధృతంగా కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ ప్రచారం. పార్లమెంటు ఎలక్షన్ దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ 5 గ్యారంటీలను వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. మొదలు మండలంలోని వివిధ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టే 5 గ్యారంటీలను వివరిస్తూ అత్రం సుగుణక్కను ఓటేసి గెలిపియాలని కోరారు. ప్రచారంలో మండల అధ్యక్షులు రావుల గంగారెడ్డి, మాజీ single window chairman Surender Reddy, Congress party కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి జిందాబాద్! రేవంత్ రెడ్డి జిందాబాద్! సుగుణక్క గారి నాయకత్వం! సుగుణక్క గారి నాయకత్వం! చేతు గుర్తుకే! చేతు గుర్తుకే!
చేతు గుర్తుకే మన ఓటు! చేతు గుర్తుకే మన ఓటు!
విఠల్ రెడ్డి సార్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
విఠల్ రెడ్డి సార్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
చేతు గుర్తుకే!
మన ఓటు!
చేతు గుర్తుకే!
మన ఓటు!
అరే అంటారు కదా.
बोला की बाय, काहीतरी बोला की. तुम्हाला काय काय पाहिजे म्हणून सांगा, काहीतरी डिमांड बोला.
కాంగ్రెస్.
हा, कसं काय तर सांगलं तर. हा.
మనకు అన్ని విధాలు ముందుకు వచ్చింది.
हा.
కానీ బీజేపీ పార్టీ మనకు రాజ్యాంగం గురించి ఏమంటుంది? 10 సంవత్సరాల నుంచి ఏం చెయ్యలేదు. రాజ్యాంగం బదిలీ తీసేస్తా అంటుంది.
हा.
కావున మనము అందరు కలిసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని నా యొక్క మనవి. అందరికీ ధన్యవాదాలు.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నారాయణ పటేల్ నారాయణ పటేల్ నారాయణ పటేల్ సుగుణక్క
జిందాబాద్! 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 బయట.